Warangal Mattewada Gopalaswamy గుడి సమీపంలో ఉన్న ఓ కాలనీలో సెల్ టవర్ని నిర్మాణాన్ని అడ్డుకున్న కాలనీవాసులు. సెల్ టవర్ నిర్మించడం వల్ల కాలనీవాసులందరికీ రేడియేషన్ అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, అదేవిధంగా ఇక్కడ చిన్నపిల్లలు, వృద్ధ వయసులో ఉన్న వారే ఎక్కువగా ఉన్నందుకు వారిని ఉద్దేశించుకుని ముందస్తుగానే సెల్ టవర్ నిర్మాణాన్ని అడ్డుకున్న కాలనీవాసులు అందరూ కలిసి వెంటనే సెల్ టవర్ పనులను నిలిపివేయాలని, అదేవిధంగా అధికారులు అందరూ కలిసి వెంటనే సెల్ టవర్ను రద్దు చేయాలని ఆందోళనకు దిగిన కాలనీవాసులు.
Tower, Airtel tower, Airtel tower, Airtel tower, Airtel tower,
పైకి లేపండి. ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇట్లా.
Cell tower, cell tower, cell tower, cell tower, cell tower, cell tower, cell tower.
అత్యధికంగా ఉన్న ప్రాంతాల లోపల సెల్ టవర్ వల్ల నిర్మాణం వల్ల రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ముసలి వాళ్ళు కానీ తప్పనిసరి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఎఫెక్ట్ ఉండకుండా ఉండాలంటే ఈ ప్రాంతంలో సెల్ టవర్ నిర్మించవద్దని కోరుతున్నాము. అయితే ఈ సెల్ ఫోన్ టవర్ ఎవరు నిర్మిస్తున్నారు? ఈ వాడలు ఎవరి అనుమతి తీసుకోలేదు, ఎవరిని అడగలేదు. ఎవరిని అడగకుండా వాళ్ళు స్వయంగా చేసుకుంటున్నారు సెల్ ఫోన్ టవర్ నిర్మించే వాళ్ళు. కాబట్టి మాకు ఈ ఎఫెక్ట్ నుంచి మమ్మల్ని కాపాడుకోవడానికి కొరకు మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఈ సెల్ ఫోన్ నిర్మాణం కాకుండా దాని కనెక్షన్ ఇంకా ఇవ్వలేదు. కనెక్షన్ కూడా ఇవ్వకుండా ఇంకా జనరేటర్స్ ఏమి పెట్టలేదు. జస్ట్ సెల్ టవర్ మాత్రం నిలబెట్టినప్పుడు మాకు అందరికీ తెలిసింది. కాబట్టి ఈ సెల్ టవర్ను నిర్మించకుండా ఉన్నట్టయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా క్షేమంగా ఉంటారని కోరుతున్నాము. Thank you. ఇప్పుడు మాకు నిన్న 2-3 డేస్ అని నిలబెట్టి, కానీ ఇంకా దాని కనెక్షన్ వల్ల జనరేటర్స్ రాలేదు, ఏది రాలేదు, ఇంకా ఇన్స్టాలేషన్ కాలేదు.
ఇన్స్టాలేషన్ చేయలేదు, ఇంకా ఇన్స్టాలేషన్ కాలేదు. అన్నీ అయినాయి.
భూమయ్య నా పేరు.
నా పేరు చంద్రకాంత్. ఈ మట్టివాడ ఈ వీరు టవరు నిర్మాణం చేసే వరకు కూడా ఎవరు తెలియదు. ఏంటంటే ఏం పెడతానంటే సోలార్ సిస్టమ్ పెడతానని చెప్పి మభ్యపెట్టి ప్రజలకు అంత మభ్యపెట్టి ఈ వాళ్ళ ఆదాయం గురించి, వాళ్ళు సొంత ఆదాయం గురించి ఆలోచన చేస్తాను. కానీ ఇక్కడ పెద్ద మనుషులు వాళ్ళ హెల్త్ ఇష్యూ పరంగా చిన్నపిల్లలు కానీ, పెద్ద మనుషులు కానీ, హార్ట్ పేషెంట్లు కానీ, నాకు పేస్ మేకర్ ఉన్న నాకు ఈ వైబ్రేషన్కు నేను తట్టుకోలేను. కాబట్టి వారికి మేము పోయి అడగడం జరిగింది. ఇట్లా అయితే అందరికీ ప్రాబ్లం అవుతుందా అంటే వారు పట్టించుకుంటలేరు. వాళ్ళు ర్యాష్గా మాట్లాడుతారు. ఇద్దరు భార్య భర్తలు కూడా ర్యాష్గా మాట్లాడుతాను. మా ఇంటి ముందు ఎట్లా వచ్చాయని వీళ్ళు ఏతాండు. అంటే ప్రజలకు క్షేమం కోరాలి కానీ మన సొంత లాభాన్ని గురించి మీరు ఆలోచన చేసి ఈదలకు తిప్పలు పడు ఎక్కడిది? చాలామంది పరిచయం ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. ఈ వాడకల్లో అంతా పెద్ద మనుషులు ఉన్నారు, అంతా 60 ప్లస్ ఉన్నారు. నాకు 65. నాకు పెద్ద మనుషులు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారంలో ఎన్నో సంపాదించుకుంటారు, కానీ దీనివల్ల లాభం రావాలనే ముచ్చట ఎక్కడిది? ప్రజల క్షేమం కోరాలని నేను కోరుకుంటూ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఓనర్ పేరు
చిన్నాల వెంకటరమణ.
చిన్నాల వెంకటరమణ ఓనర్ పేరు.